ఏమంటే మనకు ముందున్న ఎందరో భక్తులు మనకి ఏమి నేర్పించారంటే ప్రతిదీ ఓర్చుకొని ఆయన సహనం సహించు వారమైతే ఏలుదుము అన్నాడు. ఎంతోమంది ఈరోజు గొప్ప గొప్ప వాటిని సాధించారంటే ఎన్నిటినో సహించారు వాళ్ళు. వాళ్ళు ఎంతో గొప్పవాళ్ళుగా మారారంటే ఎన్నిటినో ఓర్చుకున్నారు వాళ్ళు. ఏమండి, యేసుక్రీస్తు వారు ఆ మహాలోకంలో సింహాసనం మీదకి వెళ్ళి ముల్లోకాలు నీలే మహారాజుగా కూర్చున్నాడు అంటే సహించలేదా ఆయన? ఓర్చుకోలేదా కష్టాలు? ఆయన అవమానాలు తట్టుకోలేదా? ఏంటండి చిన్న అవమానం, ఆయన కన్నా మించిన అవమానాలు ఏమున్నాయండి? ఆయన పడిన కష్టాలు కన్నా, ఆయన పడిన శరీర సంబంధమైన వేదనల కన్నా భూమి మీద మనిషిగా మన అనుభవించే కష్టాలేంటి చెప్పండి? ఎన్ని మాటలు ఆయన అన్నారు, ఎంత అవమానకరంగా ఆయన దూషించారు. ఆయన దూషించి బదులు దూషించలేదు అనే మాట మనం చదువుకొని ఉంటే నిజంగా కొన్ని సందర్భాల్లో మాటలు మనిషిని ప్రాణం తీస్తాయన్నప్పుడు అలాంటి మాటలన్నీ విన్నాడు ఆయన చెవులతో ఒక మనిషిగా. వినేమన్నాడు? సరేలే, నేను భరిస్తాను వీటన్నిటిని, ఎందుకంటే ఆ లోకాన్ని నేను కోల్పోకూడదు, ఒక అవమానాన్ని నేను ఎదుర్కొంటాను ధైర్యంగా, నాకు ఆ లోకం ముఖ్యం, ఆ లోకం కోసం ఎన్ని కష్టాలైనా, ఎన్ని అవమానాలైనా, ఎన్ని ఇబ్బందులైనా సరే ఎదుర్కోవడానికి నేను రెడీ. అదండి, అలాగా ఆయన తన్ను తాను సిద్ధం చేసుకున్నాడు. ఈ స్వల్పమైన కాలాన్ని దేవుని కోసం ఇచ్చేసి అధికమైన లోకాన్ని అనుభవించడం కోసం దేవుడు ఏం చేశాడు? ఇబ్బంది పెట్టాడు, శోధనలు గురి చేశాడు. తర్వాత ఏమయ్యాడు ఆయన? ఇప్పుడు ఆయన కష్టం లేదు, దుఃఖం లేదు, బాధ లేదు. ఆయన ఒక గొప్ప ఏలికగా సింహాసనం మీద కూర్చున్నాడు. మరి ఎంత గొప్ప స్థితికి ఆయన వెళ్ళడానికి కారణం భూమి మీద ఆయన పడిన సహనం కాదా, ఓర్పు కాదా?